ఇది కూడా డేంజర్. ఇది కూడా కనిపెట్టుకుంటే ఏరు
ఆ?
క్రాక్ వచ్చింది. స్తంభాలు కూడా కనిపెట్టుర్రు. రెండు క్రాక్లు వచ్చినాయి, ఆగదు ఇది.
అవును.
అంటే బాగా ఇబ్బంది అవుతుంది. ఇది మన దీంతో అది పడేస్తుంది ఏంటి.
Thank you తమ్ముడు. చెప్పాలి మా తమ్ముడు. MG HECTOR sir ఇది, షైన్ వేరియంట్. ఈ లెఫ్ట్ సైడ్ టైర్ సిల్ టైర్ ఉంది, కానీ బురద మునిగింది, మీకు అది సిల్ కనబడది. వెనకాల టైర్లు 50% ఉన్నాయి. డోర్ ఒరిజినల్. 5 సీటర్ ఇది. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. ఈ డోర్ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. బంపర్కు చిన్న గీతలు పడ్డాయి లెఫ్ట్కు. రివర్స్ కెమెరా ఉంది. Dickey door original, dickey glass original. ఇందులో ఏముండదు, స్టెప్ని కింద ఉంటుంది. దీనికి ఓన్లీ వీల్ పాన్ అవి పెట్టుకోవడానికి ఇంత టూల్ బాక్స్, జాకు, జాక్ రాడ్ అవన్నీ ఉంటాయి అంతే. స్టెప్ని టైర్ వాడిరు. ఈ డోర్ కూడా ఒరిజినల్. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఏ డోర్ ఓపెన్ కాలేదు, ఎక్కడ పాన అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. 79,557, 80,000 కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, voice commanding, cruise control కూడా ఉంది. ఇది AC, auto climate control, AC on off.
ఏసీ ఇందులో ఏర్పడతలేదు సార్, ఆటో ఉందా లేదా అనేది, కానీ ఏసీ అవుతుంది. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. ఇది పానరోమిక్ సన్ రూఫ్ రాదు, నార్మల్గా చిన్న సన్ రూఫ్ వస్తుంది దీనికి. కానీ రెండే ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండ్లే. ఈ డోర్ కన్ని గీతలు ఉన్నాయి సార్, రెండు. ఇక్కడ ఒక గీత పడ్డది. ఇక డోర్ ఇక్కడ దేనికో ఒత్తింది. ఈ ఫెండర్కి ఒక చిన్న డెంట్, బంపర్కి గీతలు ఉన్నాయి. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. లోపల ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఇక లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా, ఇక రైట్ సైడ్ ఆప్రాన్ చూసుకోరు. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. 80,000 తిరిగింది బండి. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 15th June 2024 శనివారం. ఈరోజు విడేస్తుంది ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. MG Hector 2.0 litre diesel engine, Shine variant, sun roof వస్తుంది. 4 power windows, power steering, ABS brake, alloy wheels ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఆ డిస్ప్లేలో ఏదైతే మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందో దాంట్లోనే ఉంటుంది, కానీ దీంట్లో కనబడతలేదు. 4 power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. కేవలం 80,000 కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 15,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 40-50% ఉన్నాయి, స్టెప్ని 30% ఉంటుంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, కానీ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, చిన్న చిన్న టచ్అప్లు కూడా అయినాయి బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. 2021 August manufacturing, 2021 September registration. MG Hector Shine ఇది, షైన్ వేరియంట్. ఇలా ఎంజీ హెక్టార్ షార్ప్ ఉంటుంది, ఇది షైన్. కస్టమర్ ధర 15,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి సన్ రూఫ్ వస్తుంది. ఇదే షార్ప్ బండికి అయితే పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. దీనికి చిన్నగా ఉంది సన్ రూఫ్, ఓన్లీ ఒక్క మనిషి మాత్రమే బయటకు వచ్చి కనబడేటట్టు సన్ రూఫ్ ఉంది.
బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చింది ఉంది, steering controllers, cruise control, voice commanding ఉంది, 80,000 రీడింగ్ ఉంది, రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, చాబీ స్టార్ట్, పుష్ బటన్ స్టార్ట్ రాదు దీనికి. కస్టమర్ ధర 15,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ లోన్ కోయేది ఉంటే 40-50% డౌన్ పేమెంట్ కట్టరు, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. హైదరాబాద్ నుండి జగిత్యాల వరకు నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 15,90,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, అతని దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.